ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఏపీపీఎస్సికి సంబంధించి సో తాజాగా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి దాంతోపాటుగా డిఎస్సికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాన్ని కూడా ఇక్కడ ప్రస్తావించున్నారు. మరి ఆ యొక్క వివరాలన్నీ కూడా పూర్తిగా చూద్దాం. సో వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో ఫస్ట్ మనం గమనిస్తే ఇక్కడ ఏప్రిల్లో గ్రూప్ 1 స్క్రీనింగ్ ఎగ్జామినేషన్స్ అనేటివి ఉంటాయని చెప్పి ప్రత్యేకంగా మెన్షన్ చేశారు. అయితే ఎస్సీ వర్గీకరణ పూర్తయిన తర్వాత నోటిఫికేషన్, మే నెలలో గ్రూప్ 1 మెయిన్స్, ఫిబ్రవరి 23న గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షలు. APPSC ద్వారా ఈ ఏడాది దాదాపుగా 2686 పోస్టుల భర్తీ చేయబోతూ ఉన్నారు. మరి 2025 జాబ్ క్యాలెండర్ విడుదల చేసిన APPSC అని చెప్పి ప్రధానంగా మనకి న్యూస్ అయితే పబ్లిష్ కావడం జరిగింది. మరి APPSC ద్వారా ఈ ఏడాది ఫిబ్రవరి నుంచి డిసెంబర్ నెల నాటికి ప్రభుత్వ శాఖల్లోనే ఆయా విభాగాలలో దాదాపుగా 2686 పోస్టులను భర్తీ చేయబోతూ ఉన్నారు. మరి గత ఏడాది విడుదలైనటువంటి నోటిఫికేషన్ల పరీక్షలను పూర్తి చేసి ఆ పోస్టులన్నీ కూడా భర్తీ చేయడంతో పాటుగానే ఈ ఏడాది జారీ చేయబోతున్నటువంటి నోటిఫికేషన్లు, పోస్టుల వివరాలు, పరీక్ష తేదీల జాబితాను కూడా విడుదల చేశారు. అయితే ఈ ఏడాది APPSC ద్వారా 39 నోటిఫికేషన్లకు పరీక్షలు నిర్వహించబోతూ ఉన్నారు. మరి ఫిబ్రవరి 23న గ్రూప్ 2 మెయిన్స్ పరీక్ష జరుగుతుంది. అలాగే ఏప్రిల్ నెలలో గ్రూప్ 1 స్క్రీనింగ్ పరీక్షలు కూడా జరుగుతాయి. మెయిన్స్ పరీక్షలు వచ్చేసరికి మే నెలలో ఉంటాయని చెప్పి జాబ్ క్యాలెండర్లు అయితే పేర్కొన్నారు. అయితే ఎస్సీ వర్గీకరణ పూర్తయిన తర్వాత నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు పేర్కొన్నారు. అదేవిధంగా ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలకు సంబంధించి, జూనియర్ కళాశాలలకు సంబంధించి, టీటీడీ డిగ్రీ కళాశాలలో లెక్చరర్, జూనియర్ లెక్చరర్ విభాగాలలో 514 పోస్టులకు గాను ఇక్కడ దాదాపుగా మనకి జూనియర్ లెక్చరర్ విభాగాలలో 514 పోస్టులకు గాను జూన్ నెలలో పరీక్షలు అయితే నిర్వహించనున్నారు. టౌన్ ప్లానింగ్, ఏడీ, వైద్య ఆరోగ్య శాఖలో లైబ్రేరియన్స్, ఫిషరీస్ తదితర శాఖల్లో 27 పోస్టులకు గాను ఫిబ్రవరి నెలలో నోటిఫికేషన్ అయితే విడుదల చేయబోతూ ఉన్నారు. మరి జులై నుంచి డిసెంబర్ వరకు కూడా మున్సిపల్ శాఖలో అకౌంట్ సబార్డినేటు, ఉద్యానవన శాఖ అధికారులు, వ్యవసాయ శాఖ అధికారుల పోస్టులకు పరీక్షలు అయితే నిర్వహించబోతూ ఉన్నారు. అలాగే అటవీ శాఖలో ఎక్కువగా మనకి బీట్ ఆఫీసర్సు, అసిస్టెంట్ బీట్ ఆఫీసర్లుగా 691 పోస్టులకు కూడా భర్తీ చేయబోతూ ఉన్నారు. మరి ఎస్సీ వర్గీకరణ పూర్తయిన తర్వాత వీటికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే విడుదల చేయనున్నట్లు పేర్కొన్నారు. అయితే ఇక్కడ డిఎస్సికి సంబంధించి ప్రత్యేకంగా APPSC మెన్షన్ చేసిన పాయింట్ ఏంటి అంటే ఇక్కడ చూడండి. సో మార్చిలో డిఎస్సి పరీక్షలు నిర్వహించే అవకాశం ఉండటంతో డిఎస్సి పరీక్షలకు ప్రాధాన్యతనిస్తూ డిఎస్సి షెడ్యూల్కు లోబడి APPSC పరీక్షలు నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. ఇక్కడ చూడండి, మార్చిలో డిఎస్సి పరీక్షలు నిర్వహించే అవకాశం ఉండటంతో డిఎస్సి పరీక్షలకు ప్రాధాన్యతనిస్తూ డిఎస్సి షెడ్యూల్కు లోబడి APPSC పరీక్షలు అయితే నిర్వహించనున్నట్లు ప్రస్తావించడం జరుగుతూ ఉంది. మరి డిఎస్సికి సంబంధించినటువంటి ప్రకటన కూడా మనకి సంక్రాంతి తర్వాత వచ్చేదానికి అవకాశం ఉందని చెప్పి కూడా ఆల్రెడీ మనకి అప్డేట్ అయితే వస్తూ ఉన్నాయి. మరి అయితే ఈ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత ఇక్కడ వీళ్ళు ఏదైతే మెన్షన్ చేస్తున్నారో, సో డిఎస్సి పరీక్షలు ఒకవేళ మనకి మార్చిలో జరిగితే సో దానికి అనుగుణంగా ఏపీపీఎస్సి ఎగ్జామ్స్ అనేటివి నిర్వహించాలని చెప్పి వాళ్ళు ప్లాన్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారనమాట. అంటే ఇక్కడ డిఎస్సికి సంబంధించినటువంటి ప్రక్రియ అనేది అంతర్గతంగా వేగంగా జరుగుతూ ఉంది. అండ్ అదేవిధంగా కొత్త జాబ్ క్యాలెండర్కి సంబంధించినటువంటి ప్రకటన కూడా మనకి త్వరలో రాబోతూ ఉంది. మరి ఈ ఏడాదిలో దాదాపుగా మొత్తం 39 నోటిఫికేషన్లు అయితే రిలీజ్ చేయబోతూ ఉన్నారు. మరి ఆల్రెడీ ఏవైతే నోటిఫికేషన్స్ రిలీజ్ చేస్తున్నారో వాటికి స్క్రీనింగ్ టెస్టులు అండ్ మెయిన్స్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ షెడ్యూల్ను కూడా రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి సో ప్రతిదీ కూడా క్లారిటీగా స్టెప్ బై స్టెప్ వెళ్తూ ఉన్నారు. సో అందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. సో మీరు ఏ జాబ్కి అయితే ప్రిపేర్ అవుతున్నారో సో వాటిపైన మీరు పూర్తిగా దృష్టి పెట్టండి. సో ఎందుకంటే ఇక్కడ సమయం అనేది ఎక్కువగా ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే ఇప్పటి నుంచి నోటిఫికేషన్స్ వన్స్ స్టార్ట్ అయిన తర్వాత బ్యాక్ టు బ్యాక్ వరుసగా డిఫరెంట్ కేటగిరీస్ నోటిఫికేషన్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి కాబట్టి సో చాలామంది డిఫరెంట్ నోటిఫికేషన్స్కి అప్లై చేసే వాళ్ళు ఉంటారు. బట్ కొంతవరకు టైం అనేది అక్కడ అడ్జస్ట్ అవ్వదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఇప్పటి నుంచే ప్రిపరేషన్ పైన దృష్టి పెట్టండి. అండ్ ముఖ్యంగా డిఎస్సికి సంబంధించి అయితే చాలా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు ఇక్కడ. కాబట్టి డిఎస్సికి సంబంధించి అక్కడ ఎగ్జామినేషన్స్ అనేటివి మార్చిలో ఉంటే సో ఏపీపీఎస్సి అండ్ డిఎస్సికి రెండింటికి రాసే వాళ్ళు ఉంటారు కాబట్టి అక్కడ వాళ్ళు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఈ షెడ్యూల్స్ అనేటివి కూడా క్రాస్ చెక్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారనమాట. ఓకే, సో డిఎస్సికి సంబంధించి ఇక్కడ చాలా క్లియర్గా ఇచ్చారు. సో మార్చిలో డిఎస్సి పరీక్షలు నిర్వహించే అవకాశం ఉండటంతో డిఎస్సి పరీక్షలకు ప్రాధాన్యతనిస్తూ డిఎస్సి షెడ్యూల్కు లోబడి ఏపీపీఎస్సి వాళ్ళు పరీక్షలు అయితే నిర్వహించనున్నట్లు ప్రస్తావించడం జరుగుతూ ఉంది. కాబట్టి అభ్యర్థులందరూ బాగా గమనించండి. అండ్ డిఎస్సి వాళ్ళు అందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. అండ్ గ్రూప్ 2 మెయిన్స్కి సంబంధించి అండ్ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్ మళ్ళీ ఇక్కడ గ్రూప్ 1 అనేది మెన్షన్ చేస్తారు. అంటే గ్రూప్ 1 మళ్ళీ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేస్తారు, దానికి ప్రిలిమ్స్ అనేటివి కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ఆల్రెడీ ఏదైతే గ్రూప్ 1 ఎగ్జామ్ జరిగిందో దానికి మేలో మెయిన్స్ ఎగ్జామినేషన్ అనేది కూడా కండక్ట్ చేస్తారు. సో అది కూడా మనకి చాలా క్లియర్ కట్గా ఆ యొక్క జాబ్ క్యాలెండర్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేస్తున్నారు. కాబట్టి అవన్నీ మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. సో ఇబ్బంది ఏం లేదు. బట్ ఇది మనకి ఈరోజు ప్రధానంగా వచ్చినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్. సో డిఎస్సికి సంబంధించి అటు జాబ్ క్యాలెండర్కి సంబంధించి ఉండేటటువంటి important information. Okay friends, thank you for watching. So thank you so much.